ఓ ప్రభు, ప్రభు ఆగు, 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 ప్రభు ఆగు, ప్రభు ప్రభు ఆగు, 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 ప్రభు ఆగు. ఏంటి ప్రభు అంత కంగారు వెళ్ళిపోతున్నా? ఎక్కడికి వెళ్ళిపోతున్నా అంత కంగారు, అంత స్పీడ్గా?
ఏం లేదురా, నేను వచ్చేటప్పుడు మన తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, అక్కడ మిల్లెట్స్ అని రాగి జావా, మిల్లెట్స్, ఎగ్స్, అలాగే స్వీట్ కార్న్, బాదం పిక్కలు, అలాగే హెల్త్కి సంబంధించిన ఫుడ్ అంతా కూడా ఎర్లీ మార్నింగ్ అమ్ముతున్నారు రా.
ఉంది.
అది 6 కల్లా షాప్ పెడుతున్నారు, 8 కల్లా ఖాళీ అయిపోతుంది. నిన్న తాగాను రా, చాలా బాగుంది. అందుకనే ఈ రోజు టైం అయిపోయిందని కంగారుగా వెళ్తున్నాను. చాలా బాగుంది.
ఓకే, అది నన్ను తీసుకెళ్ళు ఒకసారి.
రారా, ఎక్కు, బండి ఎక్కు, వెళ్దాం.
నన్ను తీసుకెళ్ళు, చూద్దాం, బాగుంటది అంట కదా. నేను కూడా చెప్తాను 10 మందికి.
అయ్యో బాబా, ఏంద్ర ఇది, ఎంతమంది ఉన్నారా?
జనాలు బాగానే వస్తున్నారా మామ. ఎందుకు రారు మామ, మంచి క్వాలిటీ క్వాంటిటీ ఉన్నప్పుడు. ఓకే రారా మామ రా, ఇదే నేను చెప్పిన షాప్ రా. మన తుని గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మన్నా మిల్లెట్ షాప్ అంటే ఇదే. ఇక్కడ మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. మొలకెత్తిన పెసలు అంటే నానబెట్టిన పెసలు, అలాగే నానబెట్టిన శనగలు మరియు గ్రౌండ్ నట్స్. ఇవే కాదు రోయ్, స్వీట్ కార్న్, బాదం పిక్కలు, అలాగే నువ్వులతో తయారు చేసిన ఉండ, నువ్వుల ఉండ, మొక్క పెసలు, అల్లం, స్వీట్ కార్ను మిశ్రమ మరియు క్యారెట్, అలాగే వేరుశనగుళ్ళు, అలాగే బాదం పిక్కలు, మరి స్పైసీ కోసం ఉల్లిపాయ రోయ్. ఈ కనిపించే అన్నీ కూడా మనం తాగే మిల్లెట్స్లోను మరియు రాగి సంగట్లోను మనకి కల్పిస్తారు రీనా. ఇంతే కాకుండా చక్కని బాయిల్ ఎగ్. ఒరే ఈయనలో ఒకటి ఉందరా, ఈయన రెడీమేడ్ కొనేసి మనకు కలిపేసి ఇచ్చాడురా. ఈయనే సొంతంగా అన్ని గింజలు కొనుక్కొని, అంటే సోళ్ళు, సావలు, గంట్లు, జొన్నలు, గోధుమలు, అలాగే ఇందులో కావాల్సిన అన్నీ కూడా ఈయనే కొనుక్కొని, ఈయనే కలుపుకొని, ఈయనే ఆడించి దాన్ని పిండి రూపంలో తయారు చేసి మనకి చక్కటి మిల్లెటు మరియు రాగి సంగటి ఇవ్వడం జరుగుతుందిరా. అందుకే ఈయన చేసేది చాలా అద్భుతంగాను, చాలా రుచికరంగాను, చాలా టేస్టీగాను ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుందిరా. ఈయన ఆడించినప్పుడు నేను అక్కడ ఉన్నాను రోయ్, అందుకే నీ వీడియోలన్నీ తీయడం జరిగింది. స్వయంగా నేను చూశాను, స్వయంగా చూడడం వల్లే నీకు ఖచ్చితంగా చెప్తాను. ఇదేరా మనకి మిల్లెట్ అంటేనే అన్నీ కలిపింది. అలాగే సోళ్ళతో చేసిన రాగి సంగటి. ఈయన అందరికీ ప్రతిదీ కూడా ఈ రాగి సంగటి మిల్లెట్ కూడా వేడిగాను, చాలా చిక్కగా, చాలా రుచికరంగా తయారు చేసి ఇస్తాడురా.
అన్నీ బాగా శుభ్రంగా కలిపి అప్పుడు గ్లాసులో పోయడం జరుగుతుంది. దీంతో పాటు చిన్న పులుపు కోసం నిమ్మకాయ పిండుతాడు రో, అది పిండుతుంటే చాలురా, నోరు ఊరేస్తుంటుంది. ఈయన సర్వీస్ చేసే పద్ధతి ఉంటుందిరా, చాలా నీట్గా ఉంటుందిరా. చూసావా, గ్లాసుల్లోని అన్నీ మొత్తం ప్రతిదీ కూడా ఐటెం అందులో వేసి ఆ తర్వాత మనం ఏదైతే ఆర్డర్ ఇచ్చుకున్నామో దాని తాలూకు మిశ్రమం అంటే మిల్లెట్, అలాగే రాగి సంగటి గ్లాస్ నిండా పోసి దానిపైన కూడా మళ్ళీ మరొకసారి మొలకెత్తిన పెసలు, క్యారెట్, అల్లం, స్వీట్ కార్ను, వేరుశనగ గుళ్ళు, అలాగే స్పైసీ కోసం చిన్న చిన్న కోసిన ఉల్లిపాయలు రా. ఇవే కాకుండా ఆయన సొంతంగా తోడెట్టుకున్న పెరుగు దానిపై కొద్ది పోసి కాస్త లైట్గా ధనియాల పొడి వేస్తాడు రా. అప్పుడు ఉంటుందిరా దాని రుచి. అబ్బబ్బబ్బబ్బబ్బ, తాగితే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుందిరా. అదిరా మన్నా మిల్లెట్ అంటేని. ప్రతి ఒక్కరూ తాగలరా, తాగితేనే కదరా తెలిసేది బాగుందో లేదన్నది. ఇది మాత్రం బీపీ, షుగరు, ఆవేశం ఉన్న వాళ్ళు తాగితే చాలా మంచిదిరా. దీనివల్ల మనిషికి చాలా ప్రయోజనం ఉన్నారు. ఎగ్జాంపుల్ కొన్ని చూపిస్తాను చూడు. ఆహా, సూపర్. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఖచ్చితంగా మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. Super. Thank you sir, thank you very much. మాకు అందుబాటులో ధరకే చక్కటి రాగి జావా, మిల్లెట్స్, అలాగే చాలా పౌష్టిక ఆహారాలు తక్కువ ధరలకు అందుబాటులో మీరు మాకు సప్లై చేస్తున్నారు. మీరు మీ వ్యాపారం ఈ తునిలో బాగా జరగాలని, అలాగే మాకు ఎల్లవేళ ఈ సర్వీస్ ఇవ్వాలని కోరుకున్నాం సార్. Thank you.